Hi viewers, fishing harbour fire accident గురించి ఏ మాత్రం కూడా పొలిటికల్ స్టాండ్ తీసుకోవాలనే ఉద్దేశం నాకుగా లేదు. అండ్ ప్రభుత్వం మీద బురద జల్లాలి అన్న వేలో ప్రతిపక్షాలు కూడా ఆలోచించటం వల్ల నేను కూడా అసలు ఆ వేలో ఇంత కూడా మైండ్లోకి రానివ్వట్ల. కానీ అక్కడున్న మత్స్యకారులు చెప్పినటువంటి నిజాలు, పేరుకే బీజేపీ కానీ వైసీపీ బి టీం అని కొంతమంది చేత అనిపించినటువంటి జీవీఎల్ నరసింహారావు బీజేపీ ఎంపీ ఆయన అంటున్న మాటలు, ఇవన్నీ పరిశీలిస్తే చేజేతులారా వైసీపీ ప్రభుత్వం బుక్ అయింది అనిపిస్తుంది. అంటే పరిపాలన విషయంలో ఫెయిలియర్ అనిపిస్తా ఉంది. అక్కడ వచ్చేసి ఈ షిప్ యార్డ్కి సంబంధించేసి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లాంటిది అక్కడ ఉందా, పక్కనే హార్బర్ పక్కన అటు. తర్వాత ఈ కార్గో సంబంధించి ఏవైతే కంటైనర్ ఉంటుందో కంటైనర్ కార్పొరేషన్ అక్కడే ఉందా. ఆ తర్వాత అటు పక్క చూసుకున్నప్పుడు హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ పెద్ద దాని ఏమంటారు రిఫైనరీ లాంటిది అక్కడే ఉందా, శుద్ధి చేసే లైక్ అది. అండ్ ఇక్కడ వచ్చి ఫిషింగ్ హార్బరా. ఇంత ఉన్న మూమెంట్లో అడుగడుగున అడుగడుగున సెక్యూరిటీ ఉండాలా లేదా? సెక్యూరిటీ నా బొందలేదు అక్కడ. పోనీ సీసీటీవీలో ఉండాలా? అవి పనిచేయట్లా. మత్స్యకారులు ఇప్పుడు చెబుతున్నారు సీసీటీవీలు పనిచేయవు, సెక్యూరిటీ సరిగా ఉండదు, ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయి జరిగాయి అంటే ఏంటి అర్థం? ఎవరో వాంటెడ్గా కావాలని వచ్చి చేసినట్టేనా? భద్రతా వైఫల్యాన్ని ఎత్తి చూపడం కావచ్చు, లేదా పక్కన ఉన్నటువంటి కేంద్ర సంస్థల నష్టం వాటిలో చేయాలని కావచ్చు, కుట్రకోణం ఉండొచ్చు కదా. ఏం చేస్తున్నారు అసలు వీళ్ళు? పోలీస్ అవుట్ పోస్ట్ అన్నా పెట్టాలి కదా. పోలీస్ అవుట్ పోస్ట్ మీకు తెలుసు కదా, ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు ఇది మొత్తం చెక్ చేస్తారు వాళ్ళు. పోనీ అదన్నా ఉండాలి హార్బర్ దగ్గర, అది కూడా లేదు. నువ్వు హార్బర్లోకి సముద్రం నుంచి అంటే ఓకే ఇటు నుంచి రావచ్చు, కానీ రోడ్డు మీద వెళ్ళాలంటే ఒక సైడ్ నుంచి వెళ్ళాలి. నువ్వు ఎలా బయటకు రావాలన్నా అటు నుంచే మరలా. అక్కడ పోలీస్ అవుట్ పోస్ట్ పెట్టాలి కదా, ఎవరు వెళ్తున్నారు ఎవరు వస్తున్నారు ఏంటని. ఎవడు పడితే వాడు వెళ్ళటం, ఎవడు పడితే వాడు రావటం, ఈ మధ్యలో వచ్చేసి అర్ధరాత్రి పూట ఇదిగో ఈ రకం తగలబెట్టేయటం. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన సాగిస్తున్నారు, బటన్ నొక్కి డబ్బులు అందించడానికి ఉన్నారా? ఇదిగో నిన్న కూడా అది చేశారు. ఆ సుల్లూరుపేట వెళ్ళి అక్కడ బటన్ నొక్కే కార్యక్రమం ఉండే, అక్కడ నుంచి కాకుండా వర్షం ఏదో పడుతుందని చెప్పి సాగి తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి అక్కడి నుంచే చేస్తున్నారు వర్చువల్ మోడ్లో. ఏంటంటే ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై ఎనిమిది మందికి నూట అరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల రూపాయలను శాంక్షన్ చేశారు. మళ్ళీ జగన్ వీరాభిమానులు ఉంటారు, ఆయన చేసిన మంచి మీరు ఎందుకు చెప్పరండి అని. ఇదిగో అయ్యా చెబుతున్నా అయ్యా మీకోసమయ్యా. నేనేమంటానంటే ఇప్పుడు ఈయన ఇచ్చిన డబ్బు ఏంటిది? గతంలో ఇప్పుడు రెండు వేల పన్నెండులో ఓఎన్జీసీ పైప్ లైన్ వేసిన సందర్భంలో వీళ్ళందరికీ నష్టం చేకూరిందంటే వాళ్ళకి ఎంతో డబ్బులు ఇవ్వలేదట. ఎస్ ఇవ్వలేదు, ఇప్పుడు మన జగన్ ఇస్తున్నారు, ఇంకోటి సంతోషం. బటన్ నొక్కి డబ్బులు ఇస్తామంటారు, సంతోషం. అయ్యా ఇచ్చే డబ్బుల్లో కొంత డబ్బులు ప్రజలకు సేఫ్టీకి పెట్టండి అయ్యా. రోడ్లేయండి, సెక్యూరిటీని టైట్ చేయండి, సీసీటీవీలు పెట్టండి. ఇప్పుడు ఈ జాగ్రత్తకు ఇచ్చిన డబ్బులు ఏవైతే ఉన్నాయో, లేదా నా కుటుంబానికి ఇచ్చిన డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటితోడు ఇంకొక పది లక్షలు ఇంకో కోటి రూపాయలు కేటాయిస్తే అద్భుతమైన ఎక్స్ట్రాడినరీ సీసీటీవీ కెమెరాలు వస్తాయి. హార్బర్ మహా ఉంటే ఒక అర కిలోమీటర్ ఉండి అంతే, అది మొత్తం కూడా అంతకుమించి ఉండదు అది.
అంటే మొత్తం ఇది జరిగేది అంతా కూడా జనాలు వస్తాం పోవటం, జట్టీలు, ఈ చేపలు కొనేవాళ్ళు వచ్చేవాళ్ళు. మొన్న వచ్చేసి ఈ చేపల మార్కెట్ మొత్తం క్లోజ్ అయింది. మళ్ళీ నేను నేను మధ్యాహ్నం నుంచి ఓపెన్ అయింది. అది ఈ రోజు ఫుల్ టైంలో రన్ అవుతుంది. అండ్ వేటకు వెళ్తున్నారు, వస్తూ ఉన్నారు. సో మీకు అర్థమైంది వీడియో ఎందుకు ఇచ్చాను నేను ఇవ్వటం కాదు సుమా, ఉన్నదే. ఇప్పటికీ ఎవరు ఏంటో కూడా క్లారిటీ రావట్లా. ఆ పిల్లోడు నాని వాళ్ళ ఫ్రెండ్స్ లేదన్నప్పుడు ఆ సమయంలో అసలు ఎవరున్నారు ఏంటి మొత్తం కూడా చెక్ చేసుకుంటున్నారు. ఎవరు కూడా ఇక్కడ నిందితులు అని తేలట్లా. ఎవడో మొత్తానికి బయటోడు, వాడు ఎవడో ఏందో తేలటంలా. తేలాలంటే సీసీటీవీలు ఉండాలి, అవేం లేవు. పోలీస్ అవుట్ పోస్ట్ ఉండాలి, ఇప్పుడు అది లేదు. అక్కడ ఉన్న మత్స్యకారులు మిగతా నెత్తిన మొత్తుకుంటా ఉన్నారు, ఎప్పటి నుంచి మేము అడుగుతూనే ఉన్నాం, ఎవడు పడితే వాడు వస్తున్నాడు పోతున్నాడు, ఏంది అంత అని చెప్పేసి అధికారులు పట్టించుకోవాలని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అధికారులు ఎందుకు పట్టించుకుంటారా ఏంటి అంటే ఫండ్స్ ఉంటే పట్టి, ఫండ్స్ లేకపోతే వాళ్ళే పట్టించుకుంటారు పాపం. అధికారులు తప్పు కాదండి, అమండి అధికారులను మనం నిందించడం తప్పు. పైన పాలకులు ఎవరైతున్నారో వాళ్ళు ఇక్కడ బాధ్యులు. ఎస్, పైన పాలకులు ఫండ్స్ కేటాయిస్తున్నారు, అప్పుడు అధికారులు పట్టించుకోవడం అప్పుడు అధికారులు తప్పు. పైన ఫండ్స్ లేకపోతే వీళ్ళు ఏం చేస్తారు? పోనీ వీళ్ళ వంతన్నా సరే ఎఫర్ట్స్ అన్నా పెట్టాలా? లేదు అబ్బాయి ప్రభుత్వం నుంచి ఫండ్స్ లేవురా, మరి ఇక్కడ సెక్యూరిటీ టైట్ చేయాలి, మరి కొంతలో కొంత మీరు ఫండ్స్ వేసుకుంటారంటే మరి అదైనా బాగానే ఉండదు, మరి అది చేయలేదు వీళ్ళు. సో మొత్తంగా ఘోరంగా ఇలా ఫెయిల్యూర్ అనేది స్పష్టంగా కనిపిస్తోంది ఈ fishing harbour ఘటనలో.